Vempalle మండలం ప్రాంతంలో ఉన్న పాములూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రభుత్వం సంబంధించినటువంటి 8 ఎకరాల భూమిని కొందరు దౌర్జన్యంగా ఆక్రమించి పైర్లు వేసుకుంటున్నా కూడా రెవెన్యూ యంత్రాంగం ఏమాత్రం స్పందించకపోవడం దురదృష్టకరం. ఎందుకంటే స్పందన కార్యక్రమంలో అక్కడ ప్రభుత్వ భూమి ఆక్రమించబడుతుంది, దాన్ని ప్రభుత్వము నిలబెట్టాలని చెప్పేసి ఇచ్చినా కూడా దాన్ని ఏ విధమైన స్పందన కనిపించలేదు. ఎంఆర్ఓ స్థాయిలో అది సాధ్యం కాకపోతే జిల్లా యంత్రాంగం, జిల్లా పై అధికారులు దాన్ని తీసుకుని ఆ ప్రాంతాన్ని ప్రభుత్వ భూమిగా ఒక బోర్డు వేసేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వేంపల్లె పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాంతం భవిష్యత్తులో వేంపల్లి మున్సిపాలిటీగా మారితే అది మున్సిపాలిటీ ప్రాంతానిగా మారుతుంది. కాబట్టి మున్సిపాలిటీగా ఏర్పడినప్పుడు ప్రభుత్వ స్థలము ప్రభుత్వ కార్యాలయాలకు కానీ లేదంటే ఎవరికైనా ఇంటి స్థలాలకు కానీ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా అధికారులు ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వెంటనే ఈ ప్రభుత్వ భూమిని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోకపోతే అఖిలపక్ష కమిటీ పరిశీలించి తర్వాత కార్యాచరణ నిర్ణయించి ఏ విధమైన ఉద్యమాల రూపంలో తీసుకుపోవాలని ఆలోచించి ముందుకు పోతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.